సంగారెడ్డి జిల్లా పటాన్చేరు గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి అక్రమ అరెస్టుపై ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ఎమ్మెల్యేలు మహిపాల్ రెడ్డి కొత్త ప్రభాకర్ రెడ్డి చింతా ప్రభాకర్ సునీత లక్ష్మారెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజా సంక్షేమం కంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై ఒత్తిడి తెచ్చే లక్ష్యంగా కాంగ్రెస్ పనిచేస్తుందన్నారు కాంగ్రెస్ పార్టీలోనికి బీఆర్ఎస్ నేతలను చేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారని ఒప్పుకోకపోతే కేసులు పెడుతున్నారని అన్నారు ఎలాంటి నోటీసులు ఎఫ్ఐఆర్ ఇవ్వకుండా అర్ధరాత్రి ఎమ్మెల్యే సోదరుడు మధుసూదన్ రెడ్డిని అరెస్ట్ చేయడం అక్రమమని మండిపడ్డారు ఈరోజు సంతోష్ శాండ్ అండ్ గ్రానేట్ సప్లై లక్డారంలో రెండు వేల పదకొండు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అది అలాట్మెంట్ చేయడం జరిగింది కోరి రెండు వేల ఇరవై ఏడు వరకు ఆ కోరి మనకు పర్మిషన్ ఉన్నది ఈ కోరిని మేము చాలా రోజులు వేరే వాళ్ళకి లీజ్ ఇచ్చినాం గత నాలుగు సంవత్సరాల సంధి మేము సొంతంగా పెట్టుకుని నడపడం జరుగుతూ ఉన్నది మా బాబు మా తమ్ముడు చూస్తూ ఉంటారు దాన్ని రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు నెలలు కాలేదు ఇంకా మూడు నెలలు ముందే ప్రతి ఒక్కరి మీద అరాచమెంట్ చేయడము ఇది సామాన్యుడు బతికే విధానము అందరూ ఆలోచన చేయాలి ఒకసారి ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్రంలో కాకుండా దేశం అంతా పెద్ద పెద్ద మైనింగ్ కోరీలు ఉన్నాయి మేము తప్పు చేసినట్టు ూఫ్ అయితే ఫెనాల్ వేయండి నోటీస్ వేయండి ఎక్స్ట్రా క్రెషింగ్ చేస్తే అది రూల్స్ అండ్ రెగ్యులేషన్ దాన్ని మీరు అనవసరమైనటువంటి కేసులు పెట్టి రాత్రి మూడు గంటలకు ఒక మర్డరిస్టు ఒక దొంగను అరెస్ట్ చేయడానికి వంద మంది పోలీసులు సిఐలు వచ్చి ఇంటి మీద అటాక్ చేయడం జరిగింది శాంతి ఇదంతా టిఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద జరుగుతున్న అరాచ్మెంటు ఈ అరాచ్మెంట్ అనేది తగదు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ అధికార యంత్రాంగం కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ప్రతి ఒక్కరూ దీన్ని మార్చుకోవాలి పద్ధతి ప్రకారము తప్పు చేసిన వారిని శిక్షించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం ఎందుకంటే పటంచోరు నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది కోరి మైన్స్ కోరీలు ఉన్నాయి క్రెషర్ కోరీలు అలా ఒక నాలుగు ఐదు తప్ప అన్ని ఎక్స్పైర్ అయిన డేట్లో అది పర్మిషన్ లేకుండా నడిపిస్తూ ఉన్నారు మేము పది సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినాం పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది ఏ ఒక్కరి మీద గిట్ట మేము ఒక తెల్లకాయ మీద కంప్లైంట్ ఇవ్వలేము ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతి ఒక్కరిని వేధిస్తూ ఎక్కడ వీక్ పాయింట్ ఉంది ఎక్కడ వీళ్ళని క్రచ్ చేసి పార్టీలోకి తీసుకోవాలి ఒక సిస్టమ్ అనేది పెట్టుకొని ఈ అరాచకాలు మొదలు పెడతా ఉన్నారు జీవితంలో నేను ఈ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో టిఆర్ఎస్ పార్టీ తరఫున మూడు సార్లు ఎన్నిక కావడం జరిగింది ఈ మూడు సార్లు ఎన్నిక ప్రజల నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు నేను తప్పు చేసినట్టు ప్రజలకు తెలిసి ఉంటుంది ఎక్కడ ఎప్పటికప్పుడు నేను తప్పు చేసి ఉంటే మొట్టమొదటిసారి గెలిచినప్పుడే రెండోసారి కింద బండకేసి కొట్టేవాళ్ళు కాబట్టి ఈరోజు మేము మేము కానీ మా కుటుంబం కానీ మా అన్నదమ్ములు కానీ మా కార్యకర్తలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎక్కడా తప్పు చేయకుండా మేము ఈ ప్రభుత్వం గతంలో ఉన్న ప్రభుత్వానికి టీఆర్ఎస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా మేము మెయింటైన్ చేస్తూ అందరికీ ఎప్పటికప్పుడు డైరెక్షన్ ఇస్తూ ముందుకు వచ్చినాం ఈరోజు అన్ని పర్మిషన్లతో సహా మాకు ఉన్నాయి కాపిస్తా మీకు టోటల్ పొల్యూషన్ కానీ ఈసీ కానీ అన్ని పర్మిషన్లు ఉన్నాయి వాళ్ళు ఏమంటారంటే మీకు మీకు అలాట్మెంట్ అనే దానికంటే ఎక్కువ ప్రెషింగ్ చేశారని చెప్తా ఉన్నాం ఓకే చేశారు మీరు అప్పుడు మా ఇప్పుడు అధికారులు ఏం చేసిన మేమన్నా అది ప్రభుత్వం తరఫున జిల్లా మంత్రిగా హరీష్ రావు గారు ఉన్నారు హరీష్ రావు గారితో మీకు ఎప్పుడైనా ప్రెషర్ వచ్చిందా మా తరఫున ఎప్పుడైనా ప్రెషర్ వచ్చిందా ఒక్క నాయకుంతో ఒక్క నాయకుంతోన ఎంపీ ఉండే ప్రభాకర్ రెడ్డి గారు ఆయనతోనే మన ఫోన్ వచ్చిందా సో అండ్ సో పోకమని అది ప్రూఫ్ చెప్పియండి కాబట్టి దయచేసి చెప్తా ఉన్నాం మీ బెదిరింపులకు భయపడేది లేదు మీ అరాచ్మెంట్లకు భయపడేది లేదు తప్పకుండా కోర్టులో నిలబెట్టి కోర్టు కడిగిర్లో నిలబెట్టి మీ సంగతి ఎంతో తెలుస్తాం ఎందుకంటే ఇటువంటి చాలా చూసుకుంటూ వచ్చినాం జీవితం అంతా నా అయ్య లీడర్ గారు తాత లీడర్ గారు ప్రజల ఆశీస్తోని ఒక ఎంపీటీసీగా ఒక మండల ప్రెసిడెంట్గా మూడు సార్లు శాసనసభ్యునిగా రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన వంద రోజుల పాలన ఎట్లా తయారైందంటే ప్రజలకు సేవ చేయడం కంటే ప్రజా సంక్షేమం కంటే ప్రతిపక్షాలను అక్రమ కేసులు పెట్టి వేధించడము ప్రతిపక్ష పార్టీల నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవడము ఎంతసేపు నువ్వు మా పార్టీలోకి వస్తావా రాకపోతే నీ మీద కేసులు పెడతా పార్టీలో చేరాలని చెప్పి ఇయాల వివిధ రకాల ఒత్తిడి తెస్తూ పార్టీలో చేరకపోతే అక్రమ కేసులు బనాయించే విధానం కొనసాగుతూ ఉంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ విధానం మీరు ఎంతసేపు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం మీదనో ప్రజా సంక్షేమాన్ని గాలికొదలేసి రాష్ట్రంలో పంటలు ఎండిపోతూ ఉన్నాయి రాష్ట్రంలో ప్రజలకు తాగడానికి నీళ్లు రాని పరిస్థితి ఉన్నది ఇలా ఖమ్మం లాంటి పట్టణంలో మూడు రోజులకు ఒకసారి నల్లా వస్తూ ఉంది కేసీఆర్ గారి హయాములో ప్రతిరోజు నల్లా వచ్చింది ఐదేళ్ళు మీరు వచ్చి మూడు నెలలు అయింది ఇలా మూడు రోజులకు ఒకసారి నల్లా వస్తుంది ఇలా మీరు వంద రోజుల్లో చేస్తామన్న హామీలను అపల్ అమలు చేయడంలో పూర్తిగా విఫలమైపోయింది అంటే ఇలా కాంగ్రెస్ పాలన ఏంటంటే అక్రమ కేసులు బనాయించి ప్రతిపక్షాల మీద ఒత్తిడి పెట్టి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎవరైనా పార్టీలో చేరమంటే వాళ్ళను రకరకాల వేధింపులకు గురి చేయడం కేసులు పెట్టడం ఇవాళ కాంగ్రెస్ పార్టీ నైజంగా మారిపోయింది ఇవాళ మా పటాన్ చెరువు శాసనసభ్యులు మహిపాల్ రెడ్డి గారి సోదరుడింటికి ఉదయం మూడు గంటలకు వందల మంది పోలీసులు వెళ్ళి ఆయన అరెస్ట్ చేసే ప్రయత్నం చేసినారు ఆయన ఏమన్నా బందిపోట టెర్రరిస్టా రేపిస్టా ఎందుకు మూడు గంటలు రాత్రి పోయి ఆయనను వందలాది మంది పోలీసులు పోయి అరెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది అంటే ఇది ఏంది మీరు భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేయడం అసలు ఆ కేసు ఏంది సివిల్ మ్యాటర్ అవసరమైతే అంటే నోటీస్ ఇవ్వాలి యాక్చువల్గా ఫార్టీ వన్ పిఆర్సీ కింద నోటీస్ ఇవ్వాలి నోటీస్ ఇవ్వకుండా ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వకుండా మబ్బుల మూడు గంటలకు వందల మంది ఎస్ఐలు సిఐలు కానిస్టేబుల్ వెళ్ళి ఇవాళ ఆయన అక్రమంగా అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని మేము అడుగుతూ ఉన్నాం ఇలా అరెస్ట్ చేసేటప్పుడు కొన్ని విధానాలు ఉంటాయి కదా నోటీస్ ఇవ్వాలనే వద్దా ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలనే వద్దా మబ్బుల మూడు గంటలకు మీరు అరెస్ట్ చేస్తారు పదింటి దాకా ఎఫ్ఐఆర్ కాపీ ఇయ్యారు అడిగితే ఇది ఎక్కడి విధానం అని మేము అడుగుతా ఉన్నాం నేను పోలీసు అధికారులను కూడా కోరుతా ఉన్నా ఏ ప్రభుత్వం కూడా శాశ్వతం కాదు దయచేసి పద్ధతులు మర్చిపోకండి మితిమీరి ప్రవర్తించొద్దు అని చెప్పి కూడా నేను పోలీస్ అధికారులను కోరుతా ఉన్నా మేము పదేళ్లలో ఏ రోజు కూడా ఈ రకమైన ప్రయత్నాలు చేయలేదు పదేళ్ళు అధికారంలో ఉంటే ఈ రకంగా మేము ఎప్పుడూ అధికార దుర్వినియోగానికి పాల్పడిన పరిస్థితి లేదు ఇవాళ నాన్ అప్లికేబుల్ సెక్షన్స్ అసలు ఆ సెక్షన్ దీనికి అప్లికేబులే కాదు కానీ అక్రమమైనటువంటి సెక్షన్స్ పెట్టి ఏదో రకంగా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు బెయిలబుల్ సెక్షన్స్ యాక్చువల్గా మీరు ఏ ఆరోపణ అయితే ఈరోజు చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా బెయిలబుల్ అఫెన్సెస్ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది స్టేషన్ బెయిలే ఇవ్వాలి అని కానీ స్టేషన్ బెయిల్ ఇచ్చే అవకాశం ఉన్నా కూడా బెయిలబుల్ అఫెన్సెస్ ఉన్నా కూడా సివిల్ మ్యాటర్ అయినా కూడా ఏదో ఒక రకంగా అరెస్ట్ చేయాలి జైలుకు పంపాలి క్యారెక్టర్ను డ్యామేజ్ చేయాలి మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టాలి ఆ రకంగా వీళ్ళని లొంగ తీసుకొని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలి అనేటువంటి కుట్రకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పాల్పడతా ఉంది కాంగ్రెస్ పార్టీలో మేము ప్రజాక్షేత్రంలో ప్రజల ద్వారా బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచినాము అంటే ఇవ ఈ రకమైనటువంటి వేధింపులు ఈ రకంగా కేసులు పెట్టి ఇంకా నిన్ను సతాయిస్తాం ఇంకా చాలా కేసులు పెడతాం బిడ్డ నువ్వు వస్తావా రావా అన్నటువంటి రీతిలో ఇలా కాంగ్రెస్ పార్టీ వ్యవహారం ఉంది ఇది మంచి పద్ధతి కాదు ఇటువంటి విధానాన్ని మానుకోవాలి మీరు ప్రజలు ప్రజలకు సేవ చేయడానికి అవకాశం ఇచ్చాడు కానీ వాళ్ళు మీరు ప్రతిపక్షాలను లేకుండా చేస్తాం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తాం ప్రతిపక్షాలను వేధింపులకు గురి చేస్తాం మీరు మా మేము చెప్పినట్టు మా పార్టీలోకి రావాల్సిందే అనేటువంటి విధానాన్ని మానుకోవాలి ఇప్పుడు మొన్న మైన్స్ ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఆర్డీఓ గారి వీడియో ఉంది ఆయన మైన్ మీద ప్రెస్ మీట్లో మాట్లాడి ఏం మాట్లాడిండు మంత్రి గారి ఆదేశం మేరకు వచ్చి నేను మైన్స్ ఇన్స్పెక్ట్ చేస్తున్నా అని స్వయంగా ఆర్డీఓ గారే చెప్పిండు అంటే మీరు టార్గెటెడ్గా చేస్తున్నారు ఇవాళ పటాన్ చెరువు ప్రాంతంలో మాకున్న సమాచారం మేరకు ఇరవై ముప్పై మైన్స్ లీజ్ అయిపోయింది అలా కాంగ్రెస్ పార్టీ నాయకులై మాజీ మంత్రులు కూడా ఉన్నాయి వాటికి లీజే లేదు అయినా అవి నడుస్తూ ఉంటాయి ఇరవై ముప్పై మైన్లు లీజ్ అయిపోయినా అవి నడిస్తే వాటి మీద యాక్షన్ ఉండదు వాటి మీద చర్యలు ఉండయి కానీ ఏ తప్పు లేకున్నా నువ్వు బీఆర్ఎస్ పార్టీ కదా నీ మీద కేసు పెడతా మన కరెంట్ ఆఫీసర్ నిండిన చెడు సబ్జెక్ట్ లో పర్టిక్యులర్ పటస్ పటస్ కౌన్సిల్ లో దరప్రోట్ కండి టార్గెటెడ్గా మంత్రి గారి ఆదేశం మేరకు మేము చేస్తున్నాము అంటే ఇది ఏంది ఉద్దేశం ఇది ప్రతిపక్షాలను లొంగ తీసుకోవడం ప్రతిపక్షాల మీద బురద జల్లడం ప్రతిపక్షాలను పార్టీలో చేర్చుకోవడం కోసం ఒక పథకం ప్రకారంగా వాళ్ళు ఈ ప్రయత్నం చేస్తా ఉన్నారు మరి ఇలా అనేక క్వారీలు లీజ్ అయిపోయినాయి వాటిని ఎక్కడ టార్గెట్ చేస్తారు అవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ నాయకులే నడుస్తూ ఉంటాయి దాని మీద ఏం చేయరు ఇక్కడ ఏ తప్పు లేకపోయినా అన్ని అనుమతులున్నా ఏదో ఒక నెపం పెట్టి ఏదో ఒక తప్పును చిన్నది కూడా వెతికి వెతికి వరుసగా కేసు మీద కేసు ఇప్పటికి మూడో కేసు ఇది మూడో కేసు ఇది మూడు ఎఫ్ఐఆర్లు నమోదు చేసింది ఇప్పటికి అంటే ఒక కేసు తర్వాత ఒకటి ఒక కేసు తర్వాత ఒకటి పెడుతూ వేధించేటువంటి ప్రయత్నానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తాం ప్రజా సమస్యలు గాలికి ప్రజా సమస్యలు పట్టించుకోవడం లేదు ప్రజలకు ఇలా పంటలు ఎండిపోతూ ఉన్నాయి రాష్ట్రంలో దాని గురించి మీకు పట్టించుకునే టైం లేదు ఇలా తాగునీరు రావడం లేదు ఆసుపత్రుల్లో సేవలు ఇబ్బంది పరమైపోయింది ఇలా ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు మీరు ఇచ్చిన హామీలు వంద రోజులైంది ఇవాళకి హామీలు ఎక్కడ అమలు కాలేదు మరి ఇంకొక వైపు ఏమో మీరు ఎంతసేపు ప్రతిపక్షాలను వేధించడము ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టడము అక్రమ కేసులు పెట్టడము లీకుల మీద లీకులు ఇచ్చుడు అన్ని కథనాలు రాయించడము జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అసత్యాలు ప్రచారం చేస్తున్నారు గోబల్స్ ప్రచారం చేస్తున్నారు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు తప్పుడు వార్తలను సోషల్ మీడియా ద్వారా ప్రజలకు పంపడం మీడియా హౌసెస్ ద్వారా లీకులు రాయించడం చిట్చాట్ల రూపంలో లీకులు రాయించడం ఇది ఒక రకంగా ఏంటంటే ప్రతిపక్షాల మీద బురద్ధిపోయారు ఎంతకాలం చేస్తారు మీరు ఎంతకాలం చేస్తారు అల్టిమేట్గా న్యాయం గెలుస్తుంది ధర్మం గెలుస్తుంది మాకు కూడా న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది తప్పకుండా న్యాయస్థానానికి వెళ్తాం మేము చట్ట ప్రకారంగా మేము న్యాయస్థానం ద్వారా తప్పకుండా తగిన రిలీఫ్ తెచ్చుకుంటాం మూడు నాలుగు రోజులు ఇబ్బంది పెట్టవేమో అక్రమ కేసులు పెట్టి నాలుగు రోజులు మమ్మల్ని వేధిస్తావేమో బట్ అంతిమంగా గెలిచేది న్యాయం గెలుస్తుంది ధర్మమే నిలుస్తుంది మాకు ఎందుకంటే మేము తప్పు చేయలేదు కనుక న్యాయం మీద న్యాయ వ్యవస్థ మీద మాకు విశ్వాసం ఉంది కనుక తప్పకుండా న్యాయ పోరాటం చేస్తాం మేము న్యాయస్థానం ద్వారా తగిన రిలీఫ్ను కూడా పొందుతాం కానీ మీరు చేసేటువంటి కుట్రలను కూడా రేపు ప్రజాక్షేత్రంలో కూడా తీసుకుపోతాం ఏ రకంగా ఇలా అక్రమంగా మైనింగ్ జిల్లాలో నడుస్తుందో ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల క్వారీలు నడుస్తూ ఉన్నాయో వాటికి అనుమతులు లేకుండా మిగతా క్వారీలు నడిస్తే దాన్ని ముట్టుకోకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులు న్యాయబద్ధంగా ఏదైనా పనిచేస్తే కూడా ఏ రకంగా మీరు అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని వేధిస్తున్నారో తప్పకుండా రేపు ప్రజల్లోకి తీసుకెళ్తాం ప్రజాక్షేత్రంలో వివరిస్తాం ప్రజాక్షేత్రంలోనే కాంగ్రెస్ పార్టీకి శిక్ష పడే విధంగా చేస్తాం పార్టీలో చేరమనడము చేరకపోతే ఈ రకంగా వేధించడం ఇలా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను కానీ మా శాసనసభ్యులను కానీ మా పార్టీ నాయకులను రకరకాలుగా వేధిస్తూ ఉన్నారు మెడ మీద కత్తిపెట్టి నువ్వు చేరతావా చేరవా అని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫోన్లు చేయడము వాళ్ళు మాట్లాడము చేరకపోతే వేధింపులకు గురి చేయడం ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అండి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు ఎంత బలంగా ఉంటే ప్రజాస్వామ్యం అంత బలంగా ఉంటుంది మీరు ఇయాల మెడ మీద కత్తి పెట్టి కేసులు పెట్టామని కుటుంబ సభ్యులను వేధిస్తామని మీ కుటుంబ సభ్యుల మీద అరెస్ట్ చేస్తామని మానసికంగా దెబ్బతీసే ప్రయత్నం చేసి ఇవాళ ప్రలోభాలకు గురి చేసి ఇయాల మీరు ప్రలోభ పెట్టి పార్టీలో చేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు ఇది ఏ రకమైన పద్ధతి ప్రజల మనసు గెలవండి మాకంటే మెరుగైన పాలన అందించండి మాకంటే మంచిగా పనిచేసి ప్రజాక్షేత్రంలో మీరు గెలవాలి కానీ ప్రతిపక్షాన్ని లేకుండా చేస్తామంటే అది ఎప్పుడు కూడా ప్రజలు సహించరు ప్రజలే మీకు తగిన గుణపాఠం చెప్తారు